హాయ్ ఫ్రెండ్స్, Karnataka లోని ప్రసిద్ధి చెందిన మఠాలలో ఒకటైన Gavi Sidheshwara mattam గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ మఠం Karnataka రాష్ట్రంలోని కొప్పళ జిల్లాలో ఉంది. ఇది కొప్పళ బస్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ముఖద్వారం. ఇది ఒక Gavi. Gavi అంటే గుహ అని అర్థం. కన్నడలో గుహ అని Gavi అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే Gavi Sidheshwara mattam. మేము నైట్ టైంలో వెళ్ళాము. ఇక్కడ విద్యుత్ దీపాల కాంతి వెలుగులో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూస్తున్నారా? ఇది బయట నుంచి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ జనవరిలో మహాజాతర జరుగుతుంది. లక్షల్లో భక్తులు వచ్చి జాతరను విజయవంతం చేస్తారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. Gavi Sidheshwara swami వారు కుష్టు రోగాలను ఇంకా చాలామంది ప్రజల యొక్క ఆరోగ్యాలను బాగు చేశారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ చూసారా, ఇదే Gavi ఎంట్రన్స్ భాగం. ఇది వెలుపల నుంచి లోపలికి వచ్చే దారి. చెట్ల కింద లైట్లను ఎంత ఆకర్షణీయంగా అమర్చారో మీరే చూడండి. ఇలా చూసారా, నైట్ టైంలో ఇవి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో కదా. ఇక్కడ స్తంభాలతో ఎంత బాగా నిర్మించారో చూడండి. ఇక్కడ పగటిపూట విద్యార్థులు మంత్రాలను అభ్యసిస్తారు. ఇలాగే మేము మఠం యొక్క పైభాగానికి వెళ్తున్నాము. చూసారా, కొండపై నుంచి కొప్పళ నగరం ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ చూస్తున్నది కొండపైన యొక్క ఆలయం. ఇది కొండపైన నిర్మించారు. ఇక్కడ అమ్మవారు ఇంకా శాంతి స్వామివారు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది వెలుపలి వ్యూ. అలా కొంచెం కుడివైపుకు వస్తే చూస్తున్నారా కొండపైన ఎలా నిర్మించారో.
ఇది దేవస్థానం యొక్క దారి. మనం ఇప్పుడు మనం పదకొండవ స్వామీజీ Gavi Sidheshwara swami యొక్క జీవ సమాధి విగ్రహ రూపంలో చూడబోతున్నాం. ఇక్కడ చూసారా, ఇదే Gavi అంటే తెలుగులో గుహ అని. ఇదంతా లోపలి భాగం. ఇదే స్వామి యొక్క జీవ సమాధి. ఇదంతా లోపలి భాగం, ఒక గుహలాగా ఉంది చూసారా. ఇదంతా లోపలి యొక్క భాగం. ఎంత బాగా నిర్మించారో చూస్తున్నారా ఫ్రెండ్స్. ఇలాగే వెలుపలికి వెళ్ళాలి. ఇలాగే ఈ గుహలో నుంచి బయటకు వచ్చే దారి. దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వస్తారు. ఇది వేసవి కాలం కావడంతో ప్రజలు అధికంగా ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇది పదకొండవ మఠాధిపతి Gavi Sidheshwara swami వారి జీవ సమాధి అయిన స్థలం. ఇప్పుడు పద్దెనిమిదవ మఠాధిపతి అభినవ స్వామి వారు ఉన్నారు. ఈ Gavi Sidheshwara mattam ఇలాగే చాలా కాలేజీలు కూడా ఉన్నాయి. Medical college, engineering college, B E D college, ఇలా మహా విశ్వవిద్యాలయమే ఉంది ఫ్రెండ్స్. ఇలాగే వచ్చిన భక్తులకు నిత్య అన్నదానం ఇలా ప్రతిరోజు చేస్తారు. ఇక్కడ చూసారా, వాటర్ ఫౌంటైన్ నైట్లో ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. మా కొలీగ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నైట్ టైంలో ఎంత బాగా అలంకరించారంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఇలాగే ముందుకు వెళ్ళి ఎడమ పక్కకు వెళ్తే అక్కడ స్వామీజీ వారి ఆలయం ఒకటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి మరొకసారి వాటర్ ఫౌంటైన్ని చూసారా? ఇదే స్వామివారి ఆలయం.
నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.